అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వేసవకాలం మనకి బాగా దొరికే సీజనల్ ఫుడ్స్లో ఈ తాటి ముంజలు ఒకటండి. ఈ తాటి ముంజలు మాకు ఒక అబ్బాయి ఎప్పుడు కూడా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా ఒక అబ్బాయి వచ్చి వతనగా ఇచ్చి వెళ్తాడనమాట. 2 రోజులకో రోజును మనం ఎప్పుడు తెమ్మంటే అప్పుడు తెచ్చి ఇచ్చి వెళ్తాడు. ఈ సీజనల్ ఫుడ్డు తప్పకుండా తినండి. ఎందుకంటే ఇప్పుడు మనకి రోడ్లు పక్కన కూడా ఈ ముంజికాయలు కోసి అమ్ముతున్నారు, ప్యాకెట్స్లో అమ్ముతున్నారు. తప్పకుండా తీసుకోండి, ఒంటికి చలవ చేస్తుంది. మీరు తినండి, పిల్లలకి పెట్టండి. ఎందుకంటే సీజనల్ ఫుడ్ తప్పకుండా తీసుకోవాలండి. ఏ సీజన్లో వచ్చే ఫుడ్ ఆ సీజన్లో మనం తప్పనిసరిగా తీసుకోవాలి. ఎండాకాలం చాలా చలవ చేస్తాయండి. మన కొబ్బరి నీళ్ళు ఎలా చలవ చేస్తాయో అలాగే ఈ తాటి ముంజలు కూడా చాలా చలవ చేస్తాయి. ఈ తాటి ముంజలు అంటే చాలా ఇష్టం అండి నాకు, అందరికీ చాలా ఇష్టమై ఉంటుంది. ఇప్పుడు పిల్లలైతే తినడానికి కూడా అయితే ఎలా తినడాలో కూడా తెలియదు అనమాట. అదివరకైతే కొంచెం ఆ ముదురు కలర్ది కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో ఉన్న తీసేసి మిగిలిందంతా తినేసేవాళ్ళం. ఇప్పుడు అది తినడానికి కూడా పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది. ఇట్లా లేతగా ఉన్న తింటే కూడా మంచిదండి. అదివరకు ఏం చేసేవాళ్ళంటే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారింటికి సెలవులకు వెళ్ళినప్పుడు, వేసవికాలం సెలవులకు వెళ్ళినప్పుడు పొలాల్లో ఎడ్డు బండి కట్టుకుని పిల్లలందరినీ తీసుకెళ్ళేవాళ్ళండి. పిల్లలందరినీ తీసుకుని బండి మీద ఎక్కించుకుని అక్కడ చేలల్లో ఒక చోట పందిరిలాగా చక్కగా ఉండటానికి యోగ్యంగా ఒక చోట మంచి బందోబస్తు కానీ ఒక పందిరిలాగా వేసేవాళ్ళండి. అక్కడ మనం చక్కగా కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు, కాస్త పడుకోవడానికి కూడా మంచం అవి కూడా ఉండేవి అనమాట. అయితే ఈ పిల్లలందరం వెళ్ళి ఆ ముంజికాయలు కొడతానికి తీసుకెళ్ళేవాళ్ళు. ఆ ముంజికాయలు పైన కొట్టిన తర్వాత మేమందరం ఏరేవాళ్ళం అనమాట. ఏరేసి అవన్నీ ఒక దగ్గర పోజేసిన తర్వాత మళ్ళీ బండి మీద తీసుకుని అక్కడ కొటారని ఉండేదన్నమాట. అక్కడ తీసుకెళ్ళేవాళ్ళు పిల్లల్ని, ముంజికాయలు అందరినీ కూడా ఎక్కించుకు తీసుకెళ్ళి అక్కడ ముంజికాయలు కోసిచ్చేవాళ్ళు మా మామయ్య వాళ్ళు. చాలా బాగుండేదండి. ఈ ముంజికాయలు చూస్తే ప్రతిసారి నాకు ఆ వేసవికాలం చిన్నప్పుడు ఆ ముంజికాయల సీజనే గుర్తొస్తుంది అనమాట. అట్లా అందరం కూడా చక్కగా వాళ్ళు కోసిస్తూ ఉంటే మేము తింటూ ఉండేవాళ్ళం. తినేసి ఆ పైన ఆ పెచ్చు తీసి తింటే ఊరుకునేవాళ్ళు కాదు, అవి కూడా తినండి అని చెప్పేసి తిట్టేవాళ్ళు. ఎందుకంటే అవి తినకుండా, అవి కనుక తినకుండా ఆ పెచ్చు తీసేసి తింటే కడుపులో నొప్పి వస్తుంది అనేవాళ్ళు. చిన్నపిల్లలు తట్టుకోలేరు అన్నట్టుగా అనేవాళ్ళు అనమాట. అయినా సరే తినగలిగేవాళ్ళు తినేవాళ్ళు, తినలేని వాళ్ళు తీసేసేవాళ్ళు అనమాట. అది తిన్నాక ఏం చేసేవాళ్ళు, ఒక మామిడికాయ ముక్క తినండి, కడుపులో అజీర్తి ఉంటే పోతుంది అని చెప్పి చెప్పి కొత్త ఆవకాయ పచ్చట్లో ముక్కగా కడుక్కుని తినడం కానీ, లేకపోతే పచ్చి మొక్క తినడం కానీ అట్లాంటి చేసేవాళ్ళు అనమాట. అట్లా చాలా వేసవికాలం వస్తే చాలు అట్లా వెళ్ళిపోయి అట్లా చేసుకునేవాళ్ళం అండి. చాలా బాగుండేది. ఈ ముంజికాయలు చూస్తే చాలా ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. చక్కగా అట్లా చేసుకునేవాళ్ళం కదండి. ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు, అయినా సరే మనం ఈ సీజనల్ ఫుడ్ మన పిల్లలకి మనం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం కూడా తీసుకోవాలి. అయితే చాలా బాగున్నాయి అనమాట. వీటిలో గట్టి ముంజులు ఉంటాయి, బాగా ముదిరిపోయిన ముంజులు. అవి తింటే మాత్రం తేడా చేస్తుంది. అవి తినకుండా లేత ముంజులు కానీ మీడియంలో ఉన్న ముంజులు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. వాటర్ ఉన్న ముంజులు, ఆ వాటర్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా అందరూ కూడా ఇట్లా ముంజికాయలు తప్పనిసరిగా ఈ ముంజులు అయినవి తప్పకుండా వేసవికాలం తీసుకోండి ఆహారంలో భాగంగా. ఇప్పుడు డజన్ ఇవి అంతకుముందు అయితే 20 రూపాయలు 30 రూపాయలు ఉండేవి. ఇప్పుడు 50 రూపాయలు అయిపోయినాయి. 50 రూపాయలు 60 రూపాయలు కూడా అమ్ముతున్నామమ్మా బయట మేము అని చెప్పి చెప్తున్నాడు అతను. ఎంతైనా సరే తప్పదు కదండి, ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం. సీజనల్ ఫుడ్ మాత్రం తప్పకుండా మనం తీసుకుంటేనే మన.